Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఏదైనా పండగైనా సరే, పూజలైనా సరే, పెళ్ళిళ్ళకైనా సరే చక్కగా ముందుగా పెట్టేటువంటి స్వీట్ వచ్చేసి బూర్లు. మరి ఈ బూర్లను అయితే కొంచెం హెల్దీగా పెసరపప్పు అండ్ కొబ్బరి కాంబినేషన్ లో చేస్తున్నారు. వీటినే ఆవిరి బూర్లు అని కూడా అంటారు. యాక్చువల్ గా ఈ బూర్లకి యూజ్ చేసేటువంటి పూర్ణము అయితే 2-3 రకాలైతే ఉంటాయి. అందులో ముఖ్యంగా శనగపప్పు పూర్ణము, నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం పూర్ణము. అలా కాకుండా ఈ రోజు పెసరపప్పు కొబ్బరి కాంబినేషన్ తోటి నేను ఈ పూర్ణం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా అయితే ఉంటదండి. ఈ పూర్ణం బూర్లు అయితే మీకు గ్లాస్ కొలతలతోటి చూపిస్తున్నానండి. ఈ గ్లాస్ కొలతలు యూజ్ చేసి చేయండి, చాలా చక్కగా వస్తాయి. మీకు ఎక్కడా కూడా చీదేయడము అలాంటివి అయితే ఉండవండి. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ పెసరపప్పు తీసుకున్నాను. ఇది పావు కిలో పప్పు అండి. సో చూడండి, ఒక గ్లాసు పెసరపప్పు ముందు ఏదైనా ఒక బౌల్లో యాడ్ చేసేసుకుని 2-3 సార్లు వాష్ చేసేసుకుని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే పెసరపప్పు క్లీన్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మినపప్పుని ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇదే సేమ్ గ్లాస్ యూజ్ చేశాను అనమాట. మీకు చూడండి, ఇదే గ్లాస్ తోటి మీకు మినపప్పు కూడా గుళ్ళు యూజ్ చేస్తున్నాను. ఈ గుళ్ళని ఒక 2 సార్లు వాష్ చేసి ఇది కూడా సోక్ చేసేసుకోవాలి. ఇదైతే 2 అవర్స్ అయితే మాక్సిమం నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. మెంతులు అయితే యాడ్ చేయొద్దండి. నెక్స్ట్ యాక్చువల్ గా బూర్లు ప్రిపేర్ చేసేటప్పుడు వంతుకి 2 వంతులు బియ్యం యాడ్ చేసుకుని సోక్ చేసుకుంటారు. అలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా అయితే చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రవ్వ యూజ్ చేస్తున్నాను. ఈ ఇడ్లీ రవ్వ వచ్చేసి మీకు ఏ గ్లాస్ తో తీసుకున్నారో దానికి ఒక అర గ్లాస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఒక 2 సార్లు వాష్ చేసేసి చక్కగా వాటర్ అంతా కూడా స్టెయిన్ అవుట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వని కడిగేసుకుని ఇక్కడ వాటర్ అంతా కూడా ఒక 2 సార్లు ఇలా పిండేసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఈ ఇడ్లీ రవ్వ యాడ్ చేయడం వల్ల మరింత క్రిస్పీగా అయితే ఉంటాయండి బూర్లు అనేవి. ఇప్పుడు ఈ రవ్వను అయితే పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు బియ్యం పిండి వచ్చేసి 1.5 గ్లాస్ వరకు యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇది కూడా నానబెట్టుకోవాలి. ఈ 3 కూడాను బియ్యం పిండి అండ్ రవ్వ అండ్ మినప్పప్పు ఈ 3 2 అవర్స్ అయితే మాక్సిమం సోక్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు అయితే హాఫ్ అన్ అవర్ అయితే టైం సరిపోతుందండి. ఇవి నాని లోపమాట మనం పూర్ణం అనేది రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ పెసరపప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో వేసైనా సరే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే వెట్ గ్రైండర్లో వేసేసి పిండి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నా.
ఇదిగోండి, పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఈ ఇడ్లీ రేకుల మీద లైట్గా నెయ్యి అనేది అప్లై చేసేసుకుని ఇడ్లీ కింద పెట్టేయాలి. ఇలాగా ఇడ్లీస్ పెట్టేసుకోవాలి. ఇలాగ పిండి అంతటిని కూడా మనం ఇడ్లీ పాత్రలో ఫిల్ చేసుకుని ఆవిరి మీద మాట ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోను, ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే చక్కగా లోపల వరకు అయితే కుక్ అవుతాయి. యాక్చువల్గా మనం శనగపప్పు బూరెలు చేసుకుంటాం కదా, పూర్ణం బూరెలు, వాటికైతే శనగపప్పుని కుక్ చేసుకుని దాంట్లో బెల్లం యాడ్ చేసుకుని కొంచెం పాకం వచ్చే వరకు చూసుకుని దింపుకుని పూర్ణం చేసుకుంటాం. కానీ ఇది అలా కాదండి, ఇలా ఇడ్లీల కింద లేదంటే ఏదైనా ఒక ప్లేట్లో అయినా సరే పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. వీటిని ఆవిరి బూరెలు అంటారు. అందుకనే ఇక్కడ పెసరపప్పు పిండిని అయితే స్టీమ్ అవుట్ చేసుకున్నాం. ఇదిగోండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇవి కొంచెం కూల్ అయిన తర్వాత మనం రేకుల నుంచి సెపరేట్ చేసుకుని ఒక పెద్ద పళ్ళెంలో అయితే యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఈ విధంగా సెపరేట్ చేసుకున్న వాటిని చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి పొడుము పొడుము కింద. మా చిన్నప్పుడు అయితే ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు మేము తింటాము అని అడిగేవాళ్ళము. ఇవి తినకూడదు, తినాలంటే చెరుకు పానకం కానీ ఏదన్నా బెల్లం పొడుము కానీ వేసుకుని తినాలి. ఇదిగోండి, వీటిని ఇలాగా మ్యాష్ చేసేసుకోవడమే. లేదంటే మిక్సీ జార్లో మిక్స్ ఒక 2 రౌండ్లు వేసుకున్నా చక్కగా మ్యాష్ అయిపోద్ది. ఈ విధంగా అయితే మ్యాష్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ ఉన్నా పర్వాలేదండి, మనం పాకం పెడతాం కదా, అప్పుడైతే మిక్స్ అయిపోతాయి. ఇప్పుడైతే పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. గ్లాస్ కొలత చూపిస్తున్నానండి. సేమ్ పెసరపప్పు అండ్ మినపప్పు ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో మాట 2.5 గ్లాస్ వరకు మనము బెల్లాన్ని అయితే చితక్కొట్టేసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ కొలిచేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ వాటర్ వచ్చేసి ఇదే గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బెల్లం అంతా కరిగిపోయి పాకం అనేది దగ్గరికి రావాలి. చూడండి, ఇక్కడ అయితే పాకం రెడీ అయిపోయింది. చక్కగా మీకు ఒక తీగ పాకం అంటాం కదా, అలా చూసుకోవాలి. మీకు అలా తెలియదంటే చూడండి, ఇక్కడ మీకు అట్లస్ తోటి ఇలా తీసుకుని ఇలాగా వంపుతుంటే చూడండి, మీకు విడిపోతున్నట్టు వస్తుంది కదా. ఈ స్టేజ్ లో అన్నమాట మనం కొబ్బరి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి వచ్చేసి పెద్ద సైజు కొబ్బరి 1.5 వరకు తీసుకున్నాను. దీన్ని అయితే ఇలా గ్రేట్ చేసుకున్నా. ఈ గ్రేడ్ ని యాడ్ చేసేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఈ కొబ్బరితో పాటు కొద్దిగా యాలకు పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎండు కొబ్బరి అయితే యాడ్ చేయకండి, పచ్చి కొబ్బరి మంచి టేస్ట్ ఉంటది. కొబ్బరి వేసి కుక్ చేసుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. కొబ్బరి పాకం అనేది దగ్గర పడుతుంది. ఈ స్టేజ్ లో ముందుగా రెడీ చేసినటువంటి ఈ పెసరపప్పు పొడుము కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి.
మనం తిప్పుకోవాలన్నమాట. మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుని రిమైనింగ్ కూడా వేసేసుకోవడమే. ఇదిగోండి, ఈ పిండి అంతటిని కూడా యాడ్ చేసేసుకుంటున్నా. కరెక్ట్గా సరిపోయిందండి పాకం అనేది మనకి. ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నమాట ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మొత్తం కొబ్బరి బెల్లం అనేది కూడా ఈ పెసరపప్పు పూర్ణానికి మంచిగా పడుతుంది. పెసరపప్పు పూర్ణం అయితే ప్రిపేర్ చేస్తాం కదా, ఇప్పుడైతే తోపు కోసం పిండి అనేది రుబ్బేసుకుంటున్నాను. ఇదైతే గ్రైండర్ పట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ మినప్పిండి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడైతే ముందుగా నానబెట్టినటువంటి ఇడ్లీ రవ్వ అండ్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి రౌండ్ వేసుకుంటే చక్కగా ఈ పిండిలో అంతా కూడా కలిసిపోతుంది. ఈ రకంగా పిండి రుబ్బుతున్నప్పుడే వేసేసుకోవాలి. ఇదిగోండి, పిండి అనేది కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పూర్ణం ఉండలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇలా ఒకసారి హ్యాండ్ తోటి మ్యాష్ చేసేసుకుని మనం పూర్ణం ఉండలు ప్రిపేర్ చేసుకోవడమే. మీకు ఏ సైజ్ బూర్లు కావాలనుకుంటున్నారో ఆ సైజు ఉండలను అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇదిగోండి, ఈ సైజు పూర్ణం ఉండలు అయితే చేసుకున్నాను. ఇదే విధంగా రిమైనింగ్ అన్నీ కూడా బాల్స్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఫైనల్గా అన్ని పూర్ణం ఉండలు కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసినటువంటి తోపులో చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి ముందు. అక్కడ నేను ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ అనేది పెట్టేసుకున్నా. ఇక్కడ పిండి అనేది కాస్త గట్టిగా ఉంది కదా, మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకుని లూజ్ అయితే చేసుకోవాలి. ఇంటూ మనం వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, సో ఈ స్టేజ్లో అన్నమాట మనం ఇంకా బూర్లు వేసుకోవచ్చు. పూర్ణాన్ని ఇలా వేసి ఇలా అనుకుని మనకి ఇలాగా వదిలేయడమే. జస్ట్ ఇలా పట్టుకుని లాగేసి ఇలా వదిలేయడమే. ఇదిగోండి, అన్ని పూర్ణాలు కూడా ఇలా వేసేసుకుని వాయికి సరిపడిగా వేసుకోండి. కొంచెం ఆయిల్ ఇలా పెట్టుకుంటే మనకి బూర అనేది తేలుతూ దానికి అదే రౌండ్ అయిపోతుంది. బూర్లన్నీ కూడా చాలా చక్కగా రౌండ్గా అయితే వచ్చినాయి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చూస్తేనే తెలిసిపోతాయి. ఇదే విధంగా రిమైనింగ్ పూర్ణాలు అన్నిటినీ కూడా చక్కగా బూర్ల కింద వేసేసుకోవడమే. చూడండి, ఇలాగా ఈ కలర్ వచ్చింది కదా, ఈ స్టేజ్ లో తీసుకోవచ్చు మనము. స్ట్రైనర్లోకి తీసేసుకుని ఆయిల్ అనేది తీసేయమాట. మనకి శనగపప్పు బూర్లు అనేవి సీదేస్తాయి కదా, కానీ ఈ బూర్లు అయితే చాలా చక్కగా వస్తాయండి. చీదేయడం అలాంటివి ఏమి ఉండవు. ఇదిగోండి, వేస్తుంటేనే మీకు సౌండ్ వస్తుంది, ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇదిగోండి, తోపు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బూర అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. గట్టిగా ఉండదండి, పైన క్రిస్పీగాను ఉంటది, మెత్తగా కూడా ఉంటది అన్నమాట మనకి. ఇప్పుడు ఇలా చిల్లులు ఉంటది కదా బుట్ట, దాంట్లోకి వేసేసుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఇలా గిన్నె పెట్టుకుంటే దాంట్లోకి స్ట్రెయిన్ అవుట్ అయిపోతాయి అన్నమాట. ఎవరి సహాయం లేకుండా ఒక్కలమేమంటే ఇలాంటి బూర్లు అనేవి మనం చాలా సింపుల్ గా అయితే వండేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి, ఈ బూర్లు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. శనగపప్పు బూర్లు, ప్రసాదం బూర్లు కొంచెం సెకండ్ డేకే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. కానీ ఇది ఒక 2 డేస్ అయినా సరే టేస్ట్ అనేది మారిపోదండి. సేమ్ ఫస్ట్ రోజు ఏ టేస్ట్ తో ఉన్నాయో అదే టేస్ట్ తోటి ఉంటాయన్నమాట. అందుకే వీటిని ఎక్కువగా ప్రిపేర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. రిమైనింగ్ పూర్ణం బూర్లతో పోల్చుకుంటే ఈ పెసరపప్పు కొబ్బరి పూర్ణాలు అయితే కాస్త ఓపికతోటి చేసుకోవాలండి, తొందర తొందరగా అయితే అయిపోవు. నెక్స్ట్ ఇంకోటి అంటే పెసరపప్పు ఉడకబెట్టిన తర్వాత మనకి ఇడ్లీ పొడిని చేసిన తర్వాత పచ్చి కొబ్బరి అండ్ బెల్లం మిక్స్ చేస్తారు. అవైతే నిలవ ఉండవండి, కానీ పాకం పెట్టి చూడండి, ఎన్ని రోజులైనా సరే మంచిగా చెడిపోకుండా ఉంటాయన్నమాట. పెద్ద సైజ్ బూర్లు అయితే చేశానండి. మీకు ఒకవేళ చిన్న చిన్న బూర్లు ఇష్టపడే వాళ్ళైతే కొంచెం సైజ్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. ఫైనల్ గా పెసరపప్పు అండ్ కొబ్బరి బూర్లు అయితే రెడీ అయిపోయినాయి. మరి ఇక ఆలస్యం ఎందుకు, టేస్ట్ అయితే చేసేద్దాం. మనకి బూరు చాలా చక్కగా వచ్చింది, రౌండ్ గా వచ్చింది కదా. సో లోపల కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను. వావ్, చాలా పర్ఫెక్ట్ గా వచ్చినాయి అండి బూర్లు. తోపు కూడా ఎక్కడ దళసరి అవ్వలేదు మీకు, చూడండి చాలా పర్ఫెక్ట్ గా వచ్చినాయి. చూడండి, మీకు క్రిస్పీగా ఉంది అండ్ కొంచెం గుల్లగా కూడా ఉందన్నమాట. ఇప్పుడైతే వీటిని టేస్ట్ చేసి చెప్తున్నాను ఎలా ఉన్నాయో. బయట అయితే క్రిస్పీ క్రిస్పీగా, లోపలైతే పూర్ణం అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అమృతంలా ఉంది ఈ బూరైతేని. స్వీట్ కూడా ఎక్కడ ఎక్కువ అవ్వలేదు, అలాగని తక్కువ కూడా అవ్వలేదండి. చాలా పర్ఫెక్ట్ గా సరిపోయింది. నేను చెప్పినటువంటి కొలతలతోటి అయితే చేస్తామటికి. మనకు ఫెస్టివల్స్ కే కాదండి, ఎప్పుడైనా సరే సరదాగా కూడా ఈ బూరెలు చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్దీగా కూడా చేసుకోవచ్చు. మరి ఆలస్యం ఎందుకు, నేను చెప్పినటువంటి మెజర్మెంట్స్ తోటి మీరు ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.